అందరికీ జై భీమ్. నేను మీ ప్రభాకర్, సీనియర్ దళిత జర్నలిస్టు, కరీంనగర్ జిల్లా జమ్మికుంట. నిన్న మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ సాక్షిగా రేషన్ బియ్యాన్ని అక్రమంగా మహారాష్ట్రకు తరలిస్తున్నటువంటి మూల రాజిరెడ్డి కావచ్చు, మహారాష్ట్రకు చెందినటువంటి వీరన్ కావచ్చు, ప్రెస్ క్లబ్లో పనిచేస్తున్నటువంటి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు, ప్రజాజ్యోతి పత్రిక విలేకరి, దళితుడు అయినటువంటి వెంకటేష్ పైన విచక్షణ రహితంగా దాడి చేసి హత్యా ప్రయత్నాన్ని చేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ, ప్రెస్ క్లబ్ ప్రెస్ క్లబ్లో పనిచేస్తున్నటువంటి లేదా మీడియాలో పనిచేస్తున్నటువంటి, ప్రెస్లో పనిచేస్తున్నటువంటి పత్రికా విలేకరులైనటువంటి వారందరూ కూడా తీవ్రంగా ఖండించాలని చెప్పని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మూల రాజిరెడ్డి కావచ్చు, వీరప్పన్ కావచ్చు, ఏదైతే వెంకటేష్ పైన దాడి చేయడాన్ని సకల జనులు కూడా దీన్ని వ్యతిరేకించాలని చెప్పని, ఆయనకు మద్దతుగా నిలవాలని చెప్పని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో న్యూస్ లైన్ విలేకరి లేదా న్యూస్ లైన్ ఎడిటర్, తెలంగాణ అనే దినపత్రిక జర్నలిస్ట్ అయినటువంటి శంకర్ను కూడా ఈ విధంగానే విచక్షణ రహితంగా ఎలాంటి కారణాలు లేకుండా దాడి చేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ దాడి చేసినటువంటి మూల రాజిరెడ్డి కావచ్చు, వీరన్ కావచ్చు, వీళ్ళను కఠినంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పని, వాళ్ళ వెనుక ఎవరు బలమైన నాయకుడు ఉన్నప్పటికి కూడా కఠినమైన చర్యలు చర్యలు తీసుకొని శిక్ష పడేలా చర్యలు చేపట్టాలని చెప్పని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా దళిత జర్నలిస్ట్ అయినటువంటి వెంకటేష్కు రక్షణ కల్పించాలి అని చెప్పని ఈ సందర్భంగా పోలీస్ శాఖను నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ విధంగా ఈయనను గాయపరచంలో, దాడి చేసింలో అయిన మాటలను విందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా ఈ విజువల్ చూస్తారని చెప్పని, వెంకటేష్ మాట్లాడిన మాటల్లో మీరు వినాలని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రెస్ క్లబ్లో ఒంటరిగా కూకున్న సమయంలో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి, ఏ బియ్యం ఎటు పోతే నీకెందుకు, వాటి మీద వార్తలు ఎందుకు రాస్తాను, నీకు అవసరమా అని విపరీతంగా నాన్ స్టాప్ నన్ను ఒక టెన్ మినిట్స్ వరకు పిడిగు పిడిగుద్దులు గుద్దుతూ కాళ్ళతో తంతూ చాలా హత్యా ప్రయత్నం చేసింది. ఒకటి షార్ప్ ఏదో ఒక వస్తువు అది, దాంతో మాత్రం ఇక్కడ కొడితే నాకు ఇక్కడ డ్యామేజ్ డ్యామేజ్ ఫేస్ డ్యామేజ్ అయింది. వాళ్ళ నా వాళ్ళు వాళ్ళ మాటల్ని బట్టి చూస్తే గత కొద్ది రోజుల నుంచి వెళ్ళి నేను రేషన్ బియ్యం దందా చేసే ఓ వ్యక్తి, మహారాష్ట్రకు చెందిన వీరన్ అండ్ మూలరాజిరెడ్డి, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారి మీద వార్తలు రాస్తున్నా. దానికి సంబంధించి వాళ్ళ ఇద్దరి మధ్య జరిగిన సం
ప్రజాపాలన అనేది చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే ఈ రాష్ట్ర డీజీపీ కావచ్చు, ఇలాంటి దాడులను చేసిన నిందితులను కఠినమైన చర్యలు చేపట్టకపోతే, తీసుకోకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులు అందరం కూడా ఐక్యంగా పోరాడి ఈ కాంగ్రెస్ను భూస్థాపితం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.